ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రిడిక్షన్ ఇవ్వబోతున్నాము. ఈ నెల ఎలా ఉందంటే, సూర్య భగవానుడు తొమ్మిదవ స్థానంలో, కుజుడు ఏడవ స్థానంలో, బుధుడు తొమ్మిదవ స్థానంలో, గురు రాశి అధిపతిగాను, శుక్రుడు పదకొండవ స్థానంలోను, శని పన్నెండవ స్థానంలోను, రాహువు పదకొండవ స్థానంలోను, కేతు ఏడవ స్థానంలోను ఉన్నారు. ఈ నెల ఫస్ట్ ఉద్యోగస్తులకి తీసుకుంటే కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్ పెర్ఫార్మెన్స్ బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు. సహోద్యోగుల యొక్క సపోర్ట్ దొరుకుతుంది. కొత్త అవకాశాలు అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త మెంటల్ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంటుంది. మంత్ ఎండ్లో ప్రత్యేక శుభ ఫలితాలు ఉంటుందని కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఓవరాల్గా మీనరాశి వారికి ఏళ్నాటి శని గట్టిగా నడుస్తుంది. నాలుక పైన వచ్చి శని భగవానుడు కూర్చున్నాడు, కానీ గురు భగవానుడు మిమ్మల్ని కాపాడుతూ వస్తున్నాడు కాబట్టి చాలా మేలు జరుగుతుంది చెప్పచ్చు. బిజినెస్లో మంచి లాభాలు ఉంటుంది. ఇన్కమ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నారు. కొత్త కస్టమర్స్ పెరుగుతారు. ఫ్యామిలీ బిజినెస్ కూడా సపోర్ట్ పెరుగుతుంది. Online business, food, medical service రంగంలో చాలా మంచి గ్రోత్ కనబడుతుంది. మంత్ ఎండ్ ఎక్సలెంట్గా ఉంటుంది చెప్పచ్చు ఈ నెలంతా కూడాను. ఇంకా పార్ట్నర్షిప్లో ఆర్గ్యుమెంట్స్ పెరిగే అవకాశం ఉన్న వ్యాపారస్తులు చూసుకోండి. డిసిషన్లో కన్ఫ్యూషన్ వద్దు. లీగల్ డాక్యుమెంట్స్ జాగ్రత్తగా ఉండండి వ్యాపారంలో. ఇంకా ఆర్థికంగా తీసుకుంటే సేవింగ్స్లో, ఫ్యామిలీ ఇన్కంలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక లాభాలు, బకాయి ఎప్పటి నుంచో ఉన్నదంతా కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా లాభం ఉంది. ఇంకా హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అన్నసరి ఖర్చులు కూడా బాగున్నాయి. వెహికల్, హౌస్ రిపేర్స్ ఇలాంటివి కూడా కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రియల్ ఎస్టేట్కి తీసుకుంటే ఇప్పుడిప్పుడే మీకు పెరుగుతుంది, ఆశాజనకంగా ఉంటుంది. నిదానంగా చూడండి, ల్యాండ్ డీలింగ్స్ బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు. రెంట్ ఇన్కమ్ పెరిగే అవకాశాలు బాగా ఉంటుంది. పేపర్ వర్క్ చేసే వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్స్ అంతా కూడా ఒకసారికి నాలుగు సారి చదివి సంతకం పెట్టి చేసుకోండి.